అరే పర్వతాల మీదనమ్మా రామ రామ. చలో భగవంతుడు మల్లయ్యారా రామ రామ. అయ్యో ఈతాకు మంట ఓలే రామ రామ. చలో విడగోలు పట్టినాడు రా రామ రామ. అయ్యో తాటవకు మంట ఓలే రా రామ రామ. చలో తరిమి గోలు మండినాడు రా రామ రామ. అయ్యో పోతున్న బాలమానే రామ రామ. నేను తలకంట పోయేదానే రామ రామ. నేను చౌదరి తెచ్చేదానే రామ రామ. నేను ఎడకంట పోయేదానే రామ రామ. నేను చల్లకంట పోయి చమతులు తీసుకత్త, వెన్నకంట పోయి వేడికని తీసుకత్తి ఏడు చక్క ఏతులు ఇల్లు కట్టించి ఏడు గుద్దులు గుద్ది పియ్యపోతే భార్య
నీ మొగానికి ఇంకోసారి ఇస్తుందా? కాదు కాదు.
66 దేవతలు అగ్గిపిండలు కాదు, 36 దేవతలు ముక్కుల కొయ్యలు కాదు బావా. నేను పోతా ఉన్నా బారయ్యా, నేను పోతా ఉన్నానే. చలో చల్లకంట పోయేదా, నేను సౌదే నేను తెచ్చేదా, నేను ఇళ్ళకంట పోయేదా, వెండి కారు తెచ్చేదా.
పొంగిన పొంగోలా మళ్ళా వంగ ఒకయ్యా గంగ డోలు నిన్నే దగ్గరికి ఇయ్యవోరా గారి డోలు నిన్నే పిలిచి పిల్లని యాలో నా మాది గోలు నిన్నేవా నిన్ను మాందలియారా నిన్ను మాందలియారా పిచ్చకుంటలు నిన్నేవా పిలిచి పిల్లని యారా దక్కాలోలు నిన్నేవా దగ్గరికి తీయారా నా పొంగిన పొంగోలు మళ్ళా ఓంగ ఒకయ్యా మళ్ళా ఓంగ ఒకయ్యా.
ఓ ముడకొడగా నువ్వు మోగాను మా వంగుతున్నావు కానీ నిన్ను గంగటోరు దగ్గర తీయరు, గాడోళ్ళు నీ దగ్గర తీయరు, లాస్ట్ పిచ్చకుండలు కూడా నీకు పిలిచి పిల్లనియ్యరు.
నాకు నీ అవ్వ ఇట్లా పట్టుకొని పోతే
నీకు నీ అంగీతానికి నీ ఏసానికి గిట్లా తువ్వంటి గిట్లా పులేపాలెం నుంచి నడిచిపోతే నేను మాది వాళ్ళు మందలియ్యరు నిన్ను.
అంతేనా బాబా?
గాయనిగా తోవాడుకొని నడిచిపోయినావు అనుకో, తెంపాడుకొని కూర్చున్నారు కూడా లేవరు నిన్ను చూసి.
నాకు ఒవ్వలియరా?
దేని అంగీతానికి వాళ్ళు ఏదో ఇక ఇప్పుడే ఏదో తప్పైందన్న రెండు కాళ్ళు మొక్కు.
నేనే మొక్కాలా?
ఏదో తప్పైందే పిల్లవాళ్ళు ఇప్పుడే రెండు కాళ్ళు మొక్కు. ఇక నా కడప దాటి అనుకో, ఇక నీతో నీది నా దారి నాది.
అంతేనా?
నీతో నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకుంటా.
మరి మొక్కేందయ్యా?
మొక్కుతేందయ్యా, మొక్కుతేందా?
అంటే
ఎవరు చూడనప్పుడు, ఎవరు చూడనప్పుడు ఎంతో మంది మొక్కుతారు, వాళ్ళు చెప్పుకోరు కానీ.
ఏంటిది అంటే నేను రాజులలో రాజు, మేటైన రాజును, దొరలలో దొరను, మేటైన దొరను. వారి నేను 66 కోట్ల దేవతలు అగ్గిపిండాన్ని, 36 దేవతల ముక్కుల కొయ్యను. నేను అదాన ఆడదాని కాలు ఒక్కనా నేను?
ఎంత మాట అంటే వీడు?
మత్తుగా మొక్కుతుంది, మత్తుగా మొక్కుతురు, మత్తుగా మొక్కుతురు కానీ తీయలేవు.
అయ్యో గదే పొంగుడు మొగల పొంగుడే కాదు నేనేది బయట. ఆయన మొక్కలేదా?
మత్తుగా మొక్కుతురు.
ఆయన మొక్కలేదా అనుకుంటున్నా?
ఆవో ఆవు.
అంటే నువ్వు మొక్కిన వాడే, నువ్వు మొక్కుతున్నావు ఆ రోజు
ఇకనే మత్తుగా మొక్కుతురు, అవన్నీ ఎత్తేస్తాను కానీ.
అయ్యో ఏంది గదే మొగల పొంగుడే కాదు, ఇంటేది బయట ఎంత ఎంత నీ పేరు పెద్ద ఉన్నా అని ఇంటికొచ్చి భార్యకాలు మొక్కని నడవది.
ఆవు
అంతేనా?
ఇంటికొచ్చి భార్యకాలు మొక్కితేనే నీకు ఇంత అన్నం, నీకు ఇంత ఆహారం.
ఆవు
లేకపోయినా అనుకో బెడ్ బందే, ఫుడ్ బందే.
అవ్వా, అన్ని బందేనా?
అగో మరి కాదా, ఏదో ఆటోలు ఇంత ఉత్తున్నాడు పోసినా ఓర్చుకోవాలి కోపానికి వచ్చి.
గా బెడ్ బందే పుట్టు బందే అంటే ఎట్లా నడుస్తుందా? ఈడ
అందుకే నడదా అని చెప్పేసి ఆటోల కాలు మొక్కలు ఆడోళ్ళ కాలు మొక్కలు అదృష్టం వస్తుంది తెలుసా?
పెద్ద
నోచుకున్నోడికి అయితే ఆడోళ్ళ కాలు మొక్కవాల్సి వస్తుంది.
అంతేనా?
అగో మరి కాదా,
బామా మేడలమ్మా, నేను నరుడని గాయలేక ఏనాడు కాని రాని మాటలు అంటున్నావు బామా. బామా, ఇవాళ రోజులోన చూసినవా నీకు మన మాంకారం పంపపోతే నేను దేవదేవుణ్ణి కాదమ్మా అని చెప్పి భగవంతుడు రాజాజు మల్లయ్య ఏనాడు పర్వతాల దగ్గర గడగడగడగడ గాథలు పెడతా ఉన్నాడు. బామా, నా ప్రాణ చేయవా, నేను నీ పదివత ధర్మం నిలుపు అంటే నన్ను అనరాని మాటలను చెప్పరాని తెప్పులు తెప్పుతున్నావమ్మా.
నీ పాతివేల నేను పోతున్నా, దా తాత మనం పోతా. మేము పోతున్నాం,
మరి గాడికెళ్ళి దేవుడు మల్లయ్యా గడగడ గడగడ గాథ పెట్టుకుంటే ఏడబోతా ఉన్నాడు మల్లయ్యా.
మేము పోతున్నాం, పోతున్నాం,
నువ్వు పోతున్నావు కానీ ఉన్నదంతా పట్టు చేసుకుని మళ్ళీ నేను ఇటే పంపిస్తా మీ అమ్మ దగ్గర.
మేము పోతున్నాం.
పోతావా?
అయ్యో మొగలు, అయ్యో మొగలు ముందర నడవాలి, ఆటోలు వెనక నడవాలి.
పోతావా?
నడు.
పోతావా నువ్వు? పో పో. నువ్వు పోయిన వరకు ఒక్కరోజు నీకు ఉన్నదన్నా పట్ట చేసుకుంటది, ఆయన చిన్న జా అంటది. మళ్ళా మళ్ళీ మీ అమ్మ దగ్గరికి వచ్చుడే.
అంటే అగో మన అందరూ అసలు ఆడదాన్ని అనుకుంటున్నా. ఆయన 3 రోజులు పోతా, ఆయనకున్న భూలాన్ని పట్టేసుకుంటా, ఆయన పోటీ ఇల్లు ఇల్లు పట్టేసుకుంటా ఒత్తిపించుకుంటా, ఒత్తిపించుకుని ఆయన ఇడిచి పెడతా, మలయ తాతను పడతా, ఆయన ఇడిచిపెట్టి మలయ తాతను పడతా, మళ్ళీ దగ్గర ఉండి ఆయన ఓడవీక్కుంటా, మళ్ళీ ఇంకోళ్ళు పోతా.
అంతేనా? అవునా? అవును. అబ్బో, మళ్ళీ సన్నప్పుడేం కాదు తీలే.
ఎందుకో తాతకు 90 పోతా అయిపోయా అట్టిగా అంటాడు.
నైట్కి నారడే కోటర్ సుధా నాడు, కోటర్ సుధా నాడే.
ఎందుకో కోటి పోతా 2 వారాలు ఎక్కువనా? ఆయన ఫుల్ బాడీలు వాడికి 10 లక్షల లక్ష కనుక 1000 రూపాయలు పెద్ద పిస్తారా?
ఆయనకు ఫుల్ బాటిల్ నీళ్ళే తాగాడంటే ఫుల్ బాటిల్ సుధా నీళ్ళే.
నాలుగు బాటిల్ వెనకన్నా ఎక్కువనా?
అబ్బాయి సున్నా ఆ తాతగారు 4 బాటిల్ పోతే నాకు నీళ్ళు ఇవ్వాలి ఇట్టలేవే.
నీ ముఖానికి నువ్వు ఎట్టున్నావు, ఆయన ఎట్టున్నాడు.
అంతేనా?
అగో మరి
అయ్యా
ఎప్పుడన్నా నీ ముఖానికి ఇంటి వాళ్ళు అగ్గవాయి కానీ ఏదన్నా సినిమా తీసుకుపోయిన ముఖమేనా? ఎప్పుడన్నా గాలివాయి దింపినావా? అదే ఆయన చేసుకున్నావా అనుకో, ఆయన హీరో బండి దిగినా నన్ను సినిమా తీసుకుపోతా, నేను ట్యాంకీలో కూర్చుంటే అమ్మేసి వెనక సీట్లో కూర్చుంటుంది.
ఇగో అంతేనా? ఇగో నేను గుడుగుడు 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 రూపంలో దొక్కుతప్ప.
నీ ముఖానికి సైకిల్ పట్టే అంత భలే దిక్కులేదు నీ దగ్గర. నీ ముఖానికి బుల్లెట్ వస్తావా?
నాకా బుల్లెట్ కాదమ్మా.
గదే పని కొట్టుకున్నా కానీ ఫైటింగ్ లేదు.
అయ్యయ్యో భార్య, వరదాకా నేనెంత చెప్పినా కానీ నువ్వు నా మాట వింటలేవు భార్య. నీకు మదాన మత్తి వచ్చింది, ఏనాడు నీ కాపురం పంపపోతే నేను దేవదేవుణ్ణి కాదా అని గానాడు దేవుడు వల్లయ్యా.